మూడోది ఏంటంటే, నాకు ఎక్కడో నాకు పెద్ద చదువు రాకపోయినా చదువును అభిమానించే వ్యక్తిని నేను. అందులో ప్రభుత్వపరమైన చదువు, ప్రభుత్వపరమైన ఇన్స్టిట్యూషన్ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. అన్నిటికంటే ముఖ్యమైనది 36 సంవత్సరాలు వసంత కుమారి గారు, అంతేనా? వేరే డిపార్ట్మెంట్లలో నౌకరు చేస్తే అందరికీ అనను కానీ కొందరికైనా ఎప్పటికప్పుడు ఇంత అప్రిషియేషన్తో పాటుగా ఇంత లాభము అది ఇది ఉంటుంది. కానీ ఏది లేకుండా దాంతో ఫలితం వస్తుంది. కానీ మా టీచర్కి మాత్రం రిటైర్మెంట్ రోజు జరిగే సన్మానమే వాళ్ళకి వచ్చే దొరికే ఫలితం. కాబట్టి ఆ రిటైర్మెంట్ అయినా మంచిగా కావాలి. కాబట్టి కాకి బలగం లేకుంటుంది. పిల్లలు, టీచర్లు, వేరే వాళ్ళకు ఈ రిటైర్మెంట్ అయితే గింత ఉండదు కథ. ఇంతమంది స్టేజ్ మీద ఉండరు, ఇంతమంది రారు. అంటే టీచర్గా మాత్రమే ఇంత బలగం ఉంటుంది, కాకి బలగం లెక్క ఉంటుంది. కాబట్టి 36 సంవత్సరాల మీ సర్వీస్కి ఇగో ఇది నిదర్శనం అమ్మ. జీవితంలో మిగిలేది గిదే, గిదే మనిషికి అవసరమైంది తప్ప ఈ ఆస్తులు, ఈ అంతస్తులు, ఈ కథ. చాలామంది రిటైర్ అయితే సంతోషపడతారు, మంచి మాగపోతాడని చెప్పి, కానీ మీరు పోతే బాధపడతారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. వీణవంక మండలంలో దేశాయపల్లి అనే ఒక ఊరుండే. ఆ హెడ్ మాస్టర్ రిటైర్డ్ అవుతున్నాడు. ఇది 15 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. అయితే నేను ఏ టీచర్ రిటైర్ అయినా పోతుండే, ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన కాబట్టి మా టీచర్లకు కనీసం ఇప్పుడన్నా ఇంత సన్మానం జరగాలి, జీవితంలో తృప్తి ఉంటుందిగో నా రిటైర్మెంట్కు మా ఎమ్మెల్యే గారు వచ్చిందని చెప్పి ఫోటో అన్న పెట్టుకుంటానని చెప్పి పోతే అలా ఊర్లో చాలామంది ఏడుస్తారు. స్కూళ్ళు ఆ పక్క పంట ఊర్లోనేమో వాళ్ళ ఊరు. అయితే ఆయన పేరు రాజిరెడ్డో లక్ష్మణరెడ్డో పేరు కూడా గుర్తులేదు. ఏడుస్తాను. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగిన నేను. అంటే సార్ మా స్కూల్లో అటెండర్ లేడు, మా హెడ్ మాస్టరే అందరికంటే ముందొచ్చి ఈ తలుపు తీసేటోడు, తాళం తీసేటోడు, చివరికి ఎవరైనా పిలిచి గంట కొట్టించేటోడు. ఇవాళ ఆ గొప్ప మనిషి మా స్కూల్ నుంచి రిటైర్మెంట్ అవుతున్నప్పుడే ఏడుస్తున్నాం సార్ అని చెప్పి ఏడ్చాం. అంటే ఇలా మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒకనాడు ఎంత గొప్ప కళకళలాడినాయో ఇవాళ ఆ కళ కనుమరుగైపోయింది. నన్ను ఫస్ట్ రిసీవ్ చేసుకోండి ఒక పీటీ మాస్టరు ఎవరు ఇప్పుడే రిసీవ్ చేసుకోండి.
ఎక్కడ పీటీ మాస్టర్లు లేరు, డ్రాయింగ్ మాస్టర్లు లేరు, ఎన్నెన్ని అన్ని రకాల సబ్జెక్టులు. అప్పుడు ఇప్పుడంటేనేమో 150 మంది స్టూడెంట్స్ ఉన్నారు, 150 మందికి ముగ్గురు టీచర్లు ఉన్నారు, నలుగురు టీచర్లు లెక్కెత్తాను. కానీ ఆనాడు నాన్ డిజిటల్ టీచర్ వేరే ఉంటుండే, సోషల్ మాస్టర్ వేరే ఉంటుండే, సైన్స్ మాస్టర్ వేరే ఉంటుండే, సైన్స్లో బయాలజికల్ సైన్స్ వేరే ఉంటుండే, ఫిజికల్ సైన్స్ వేరే ఉంటుండే. గిన్ని రకాల టీచర్లతో కలకలండిన స్కూలు ఇవాళ వెలవెలపోతున్నది. ఎవరో కారణం కాదు. ఇవాళ వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో స్కూళ్ళు ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ ఉండాలి అని అయితే మాట్లాడుతున్నారో సక్సెస్ఫుల్గా ఇవన్నీ నిబంధనలు పెట్టి పొమ్మలేక పొగబెట్టి బొండిగా పిసికిందంతా కూడా ప్రభుత్వాలే తప్ప ఎవరు కాదు. నా వ్యక్తిగతమైన అభిప్రాయం అది, మీరు ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మార్చుకొని అన్ని రకాల సౌలతులు కనుక చేసి ఉంటే ఇవాళ ఈ స్కూళ్ళకు ఈ దుస్థితి పట్టేది కాదు. నాకు తెలిసి చిన్న ఇవాళ ఇవ్వాలంటేనేమో పెద్దల స్కూళ్ళు, లేనోళ్ళ స్కూళ్ళు, బాగా పైసలు ఉన్నోళ్ళకు స్కూలు, లేని స్కూలు వచ్చినాయి. కానీ ఆనాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూలి పని చేసుకునేటువంటి పిల్లగా నుంచి మొదలుపెట్టి పెద్దోళ్ళ పిల్లల వరకు కూడా గదే స్కూల్లో చదివింది తప్ప, గదే జిల్లా పరిషత్ హై స్కూల్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్లో చదివింది తప్ప, గవాళ్లే ఇలా అమెరికాలో గొప్ప గొప్ప డాక్టర్లు ఉన్నారు, గవాళ్లే అమెరికాలో గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు, గవాళ్లే ఇవాళ గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఉన్నారు తప్ప వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు లేరు. నేను చాలాసార్లు చెప్పేది, నేను నా సొంత అనుభవం, నేను కొత్తగా ఎమ్మెల్యే గెలిచినప్పుడు కలెక్టర్ దగ్గరికి పోయేది, ఏదైనా ఆఫీస్ దగ్గరికి పోయేది, మేమే పోయేది. ఎందుకంటే ఎమ్మెల్యే అయితే కావచ్చు కానీ పోయి కలిస్తే కొంత ఇంప్రెస్ అయ్యి ఇంత పని చేస్తున్నాం అని చెప్పి కలెక్టర్లకో జేసీలకో లేకపోతే ఇంకొక అధికారి దగ్గర పోయేది. పోతే ఏ కలెక్టర్ అయితే కాన్వెంట్కి వచ్చేదో, ఏ కలెక్టర్ అయితే గ్రామీణ ప్రాంత ప్రజల బతుకులు తెలివయో, ఏ కలెక్టర్కి అయితే ఈ జీవన విధానం గురించి అర్థం కాదో, మేము పోగానే ఆయన రూల్స్ చెప్పేటోడు తప్ప, రూల్స్ జీవోలు సిస్టమ్ చెప్పేటోడు తప్ప, అయ్యో నువ్వు ఈ పని తెచ్చినావు మరి మంచి పని చెప్పి చేసేది తక్కువ. కానీ అదే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థి కావచ్చు, పేదరికం చవిచూసిన బిడ్డ కావచ్చు, లేక లేక ఒక కలెక్టర్ అయితే మాత్రం మాలాంటిలో ఒక దరఖాస్తు ఇస్తే వెంటనే బాగుంది సార్ దీన్ని చేద్దామంటాడు ఆ కలెక్టర్. అంటే ఎంత తేడా ఉంటుందో ఒకసారి చూడండి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకు ఆనాడు, ఇవాళ కాన్వెంట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా తేడా ఎంతో మనకు అర్థం కాదు. ఇవాళ పేదరికం శాపం కాదని నేను అంటాను. పేదరికం శాపం కాదు, అది మనకు స్ఫూర్తినిచ్చేదిగా ఉండాలి. ఇవాళ మా గవర్నమెంట్ స్కూళ్ళ టీచర్లకి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో నేను వాటిని వ్యతిరేకిస్తాను కానీ ఇక్కడ ప్యారలల్గా కొనసాగుతుంది. కానీ మీరు చెప్పే చదువు నిజమైన విద్య అవసరం ఉన్న పిల్లలు, అన్నిటికంటే ముఖ్యంగా మా వాళ్ళకు స్తోమత లేకపోతే దీంట్లో వేసి వాళ్ళు గొప్ప వాళ్ళు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకునే గురువులు మాత్రం గుర్తుపెట్టుకుంటారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో పెద్ద గొప్ప పిల్లలు కనుక ఎదిగితే మొట్టమొదటి గుర్తుపెట్టుకునే గురువులే. కాబట్టి ఇవాళ మీ బాధ్యత, మీరు చేసేటువంటి ఈ శ్రమ, మీ కమిట్మెంట్ ఏదైతే ఉందో అక్కడికొచ్చే కమిట్మెంట్ తప్ప బాధపడే కమిట్మెంట్ కాదని మాత్రం గుర్తు చేయదలుచుకున్నాను. చివరిగా నాకు కూడా ఒక పని ఉన్నది, పోతున్నా. నేను ఒకటే మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ప్రపంచం మొత్తంలో మీరు బాగా విజ్ఞులు కాబట్టి, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు కాబట్టి కొనసాగుతుంది. కానీ మీరు చెప్పే చదువు నిజమైన విద్య అవసరం ఉన్న పిల్లలు అన్నిటికంటే ముఖ్యంగా మా తప్ప బాధపడే కమిట్మెంట్ కాదని మాత్రం గుర్తు చేయదలుచుకున్నాను. చివరిగా నాకు కూడా ఒక పని ఉన్నది, పోతున్నా. నేను ఒకటే మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ప్రపంచం మొత్తంలో మీరు బాగా విజ్ఞులు కాబట్టి, సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు కాబట్టి, మీరు నాకంటే ఎక్కువ మీకు తెలుసు కాబట్టి గుర్తు చేస్తున్నాను. ఒకప్పుడు కుటుంబంలో 10 మంది పిల్లలు ఉంటే, 12 మంది పిల్లలు ఉంటే పిల్లల్ని ఆస్తిగా భావించిందా లేదా మీరు చెప్పండి. ఎక్కడొక్కడ చదువుకున్నాడు, ఎక్కడొక్కడ ఈత నేర్చుకున్నాడు, ఎక్కడొక్కడ సెటిల్ అయింది తప్ప పిల్లలు ఎప్పుడు తండ్రికి తల్లికి భారం కాలేదు. కాకపోగా అక్కడక్కడ ఊళ్ళల్లో నీకేందయ్యా కొమరయ్యా, 10 మంది పిల్లలు ఉన్నారు, అందరికంటే ముందు నీయే నాట్లు పడతాయి, అందరికంటే ముందు నీదే పని అవుతుందని చెప్పి చెప్పడంలో కాదా మీరు చెప్పండి. కానీ పిల్లల్ని ఆస్తిగా భావించిన సమాజం నుంచి వెళ్ళి మనం ఇన్ని జీనోమ్ యుగం, ఇది కంప్యూటర్ యుగం అని చెప్పి, సైన్స్ అండ్ టెక్నాలజీ యుగం అని చెప్తున్నాము. మాట మాట్లాడితే ఇంత పెద్ద సంపద గురించి మనం మాట్లాడుతున్నాము. ఈ వ్యవస్థలో పిల్లల్ని భారంగా భావించే పరిస్థితి వచ్చింది. ఇది అవునా కదా మీరు చెప్పండి. ఇద్దరే ఉండాలి లేకపోతే ఒక్కడే ఉండాలంటారు. ఇప్పుడు ఆ ఇద్దరికి కూడా వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారో తెలియదు, వీళ్ళకు మంచి అలవాటు ఉంటాయో తెలియదు, వీళ్ళు ఎట్లా సెటిల్ అవుతారో భయంగా ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. మీరు ఇలా రిటైర్డ్ అవుతున్న వాళ్ళు చిన్నప్పుడు మనం చదువుకోవడానికి పోతే మంచి పోపిట అని సాగనంపేది. కానీ ఇవాళ మనం చదువుకోవడానికి పోతే మన పిల్లల్ని మనమే ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర తీసుకుపోయి వదిలిపెట్టేస్తాం మనం. వాడు మెడికల్ స్టూడెంట్ అయితే కూడా వదిలిపెట్టేస్తాం మనమే, కాలేజీకి పోవాలి, వదిలిపెట్టి రావాలి. అంటే ఎదిగినామా తగ్గినామా? Are in a progressive manner or in a regressive manner? సంపద పెరిగింది, సంపద పెరిగింది, ఫెసిలిటీస్ పెరిగినాయి, శాస్త్ర విజ్ఞానం పెరిగింది. కానీ ఎక్కడో కొంత తిరోగమనం మాత్రం ఉన్నాం. దాన్ని సరిచేయగలిగే శక్తి సత్తా విద్యకు మాత్రమే ఉంటుంది, ఉపాధ్యాయులకు మాత్రమే ఉంటుంది అని చెప్పి నమ్ముతున్నాను. ఇవాళ ప్రపంచం మొత్తంలో ప్రధానమంత్రి గారు పోయి చెప్పొస్తున్నాడు, నా దేశం రిచెస్ట్ కంట్రీ. రిచెస్ట్ కంట్రీకి క్రైటీరియా కేవలం సంపద కాదు, మానవ సంపద కలిగిన దేశమే రిచెస్ట్ కంట్రీ, గుర్తుపెట్టుకోండి. ప్రపంచం మొత్తంలో యువశక్తి కలిగిన దేశం, అది క్వాలిటీగా ఉన్న దేశం, రేపు రేపు ఇంకా యువశక్తి పెరిగే దేశం ఒక భారతదేశం మాత్రమే. ఇవాళ చైనా ఇవాళ 2 కోట్ల 3 కోట్ల జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా యువశక్తి కలిగిన దేశం కాదు చైనా. అది ఎన్నడో ఒకనాడు తిరోగమనంలో పోతుంది. కానీ ఇప్పటికీ ప్రోగ్రెస్ మేళ పోవడానికి ఆస్కారం ఉన్న దేశం భారతదేశమే. కాబట్టి ఏ యువశక్తి ఇవాళ కలిగిన దేశం అని చెప్తున్నావో, రేపు ఇది ఒకనాడు భారత్ని థర్డ్ వరల్డ్ కంట్రీగా మనం చదువుకుంటున్నాం. మనం మా కమ్యూనిస్ట్ మిత్రులు ఎప్పుడు చెప్తారు ఇవాళ థర్డ్ వరల్డ్ కంట్రీ అని చెప్పుకునేది. కానీ భారత్ ఇవాళ థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు. భారత్ ఏదో ఒక దేశం దగ్గర మోకరిల్ల దేశం కాదు. ప్రపంచంలో ఒక సైజబుల్ కంట్రీ మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా శాసించగలిగే, పరిష్కరించగలిగే సత్తా సంతరించుకున్న దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. మనం మీరు చూసిండ్రు, మన ఒక ఆర్టికల్ వచ్చింది, గర్వపడ్డ ఆర్టికల్ చూసి. ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థకు ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థకు ఎదిగినాం మనం. 5వ ఆర్థిక వ్యవస్థకు ఉన్న భారత్ రేపు ఇలాంటి పిల్లలు ఎదిగితే 3వ ఆర్థిక వ్యవస్థకు ఎదగాలని చెప్పి తపన పడుతున్నాడు ప్రధానమంత్రి గారు. కాబట్టి ఇవాళ దేశ భవిష్యత్తు మీరు చెప్తున్నాడు, కొఠారి గారు చెప్పినట్టు, అబ్దుల్ కలాం గారు చెప్పినా, ఇంకొకరు చెప్పినా పిల్లల భవిష్యత్తు మీదనే ఉంది. కాబట్టి ఇవాళ ఎన్ని రుగ్మతలు మనం వెంటాడుతున్నాయో అవి చెప్పొద్దు ఇప్పుడు. ఇవాళ దాన్ని నియంత్రించలేక చివరికి ఎంత బాధ అనిపిస్తా అంటే, ఏ నోరైతే మేము ఆనాడు లిక్కర్ ఆదాయాన్ని ఇది ప్రోగ్రెసివ్ ఆదాయం కాదు సుమా, ఇది సమాజహితం కోరే ఆదాయం కాదని చెప్పి మాట్లాడినాం మేము. కానీ అదే మంత్రికి అయిన తర్వాత ఆ ఆదాయంతో బతికే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు తెలంగాణ వచ్చిన నాడు 10,800 కోట్ల రూపాయల లిక్కర్ ఆదాయం ఉంటే ఇవాళ 45,000 నుంచి 50,000 కోట్ల రూపాయల లిక్కర్ ఆదాయం వస్తుందంటే మన సమాజం ఎటువైపు డ్రైవ్ చేయబడుతుందో అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. గుడి పక్క వంటి లిక్కర్ షాపే ఉంటుంది, బడి పక్క వంటి లిక్కర్ షాపే ఉంటుంది, చివరికి పాండబ్బాలలో కూడా లిక్కర్ షాపే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలకు పోతే బెల్ట్ షాపులు ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, భూములు అమ్మే బడ్జెట్లో పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడో కొంత దారి తప్పినట్టుగా నిన్న ఎక్కడో చెప్పిన 20 ఏళ్ళు 15 ఏళ్ళు కష్టపడి ఏ రాష్ట్రాన్ని అయితే సాధించుకున్నామో ఆ రాష్ట్రం చాలా గొప్పగా ఎదగాలని చెప్పి కాంక్షిస్తున్నాం. కానీ ఇవాళ డ్రగ్స్ రకరకాల పద్ధతుల్లో కనకూడని వినకూడని మనం ఎంతో బాధపడేటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీటికి పరిష్కారం సమాజం చెప్పచ్చు సుమా, పాలకులు చెప్పచ్చు సుమా, చెప్పగలిగే శక్తి మా టీచర్కి ఉంటుంది, రేపు మా విద్యకు ఉంటుంది, మా నమ్ముతాం.
మా టీచర్ ఊళ్ళలో ఉన్నాడు, గొప్పగా ఉండే. ఇది చాలామంది తెలియదు. ఇవాళ టీచర్లు చక్కగా ఒకటే కార్లో పోయి వచ్చి మళ్ళీ హైదరాబాద్ ఉంటారు, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉన్నా. కానీ మా టీచర్ గ్రామంలో ఉన్నాడు, మా టీచర్కి కూరగాయలు తీసుకుపోయి ఇచ్చేది. మా టీచర్కి పెళ్లి కాకపోతే అన్నం వండించేటువంటి పద్ధతి ఉండేది. టీచర్ గ్రామంలో ఉంటే ఒక కళ, టీచర్ గ్రామంలో ఉంటే ఒక పెద్ద దిక్కు, టీచర్ గ్రామం ఉంటే ఎథిక్స్ అండ్ వాల్యూస్ ఇన్కల్కేట్ చేసే పిల్లలకు మాత్రమే కాదు, ఇలా మంచిని ఆనాడు ఇన్కల్కేట్ చేసేటువంటి బాధ్యత టీచర్కు ఉండే. కానీ ఇలా మా టీచర్ ప్రజల మధ్యలో లేడు, మా టీచర్ గ్రామాల్లో లేడు, వల్లకాడుగా మారిపోతూ ఉన్నాయి. నేను ఒకటే అంటున్నా, గవర్నమెంట్ టీచర్లుగా ఎవరో చెప్పాల్సిన అక్కర్లేదు, మనకు మనంగా మన బాధ్యతను మనమే సెల్ఫ్ ఇంపోజ్ చేసుకొని కొంత అమలు చేయకపోతే అందులో అందరం మనం భాగస్వాములు అవుతాం. కాబట్టి స్వార్థం నాకున్నది కాబట్టి నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటా. డెఫినెట్గా మీరు ఆ బాధ్యతని గొప్పగా అమలు చేసి రిటైర్మెంట్ అవుతున్నారు. మీకు రిటైర్మెంట్, ఆ టెక్నికల్ రిటైర్మెంట్ గుర్తుపెట్టుకో, మీకు టెక్నికల్ రిటైర్మెంట్గా మంచిగా ఆరోగ్యంగా ఉండి ఇవన్నిటి పట్ల నా దృష్టిలో ప్రొడక్టివిటీ అనే దానికి పెద్ద మనుషులకు ప్రొడక్ట్ అది లేదని చెప్పంటారు, ఇన్ఎఫెక్టివ్ అంటారు, తప్పు. ఇవాళ పెద్దలుగా రిటైర్మెంట్ అయిన తర్వాత మనకు ఇంకొక బాధ్యత ఉన్నది. ఆ బాధ్యత మానవ సంబంధాలని పాదుకొల్పే, మానవత్వాన్ని పాదుకొల్పే, ఇది మంచిది ఇది చెడుదని చెప్పగలిగేటువంటి బాధ్యత రిటైర్మెంట్ వాళ్ళకే ఉంటుంది. కాబట్టి మీ అనుభవంతో ఆ రేపటి సమాజానికి ఆ కర్తవ్యాన్ని సమున్నతంగా నిలపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రిటైర్మెంట్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ 36 ఏళ్ల సర్వీస్కు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.